Nellore జిల్లా ఉదయగిరి మండలం ఆర్లపడియ పంచాయతీ పప్పులవారిపల్లిలో సర్వే నంబర్ నలభై ఏడు నలభై తొమ్మిది యాభై మూడు పశువుల మేత పోరంబోకు ప్రభుత్వ భూమి సుమారు నలభై ఎకరాల భూమి ఉప్పరపల్లి గ్రామానికి చెందిన వీరారెడ్డి అనే వ్యక్తి చదును చేసి జామాయిల్ మొక్కలు నాటుతున్నారని సోమవారం తహసీల్దార్ షాజియాకు ఆ గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొన్నటికి మొన్న అదే పొలంలో సాగు చేస్తూ ఉండగా అధికారులు అడ్డుకుని పనులు ఆపేశారని, మరలా ఇప్పుడు మొక్కలు నాటేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. జరుగుతున్న అన్యాయంపై సంబంధిత అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని కాపాడాలని వారు కోరారు.
నా పేరు శ్రీనివాసులు, మాది కొప్పరవారిపల్లి గ్రామం, ఆర్లపడి పంచాయతీ, ఉదయగిరి మండలం. ఇంకా మా పెద్దల కాలం నుంచి చేస్తున్న భూమిని కొందరు ఏంటంటే దౌర్జన్యంగా పొలాలను ఆక్రమి ఆక్రమించాలని చూస్తున్నారు. ఇంతకుముందే మీడియాకి, ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి అందరికీ తెలియజేయడమైనది. తర్వాత దాన్ని నిలుపుదల చేసిన తర్వాత కూడా మళ్ళీ ఈరోజు ఏంటంటే జామాయి మొక్కలు దించి బలవంతంగా నాటాలని చూస్తున్నారు.
నాటేది ఎవరు?
ఎలా
వీరారెడ్డి అనే వ్యక్తి, ఆయన అడిగితే మాకు సంబంధం లేదు, మా ఊర్లో మా ఊరు వారి పేరు చెబుతున్నారు. మా మా ఊ మా ఊర్లో కూడా కొంతమంది వాళ్ళకు సహకరిస్తున్నారు. దయచేసి దీన్ని అనేది ఏంటంటే నిలుపుదల చేసి ఇప్పుడు మేడం గారిని కలవడం జరిగింది. మేడం గారు అన్నారు పట్టా భూములలో నాటుకునే వరకే మామూలు వాళ్ళకు అనుమతించడం జరుగుద్ది, పట్టా లేని ఏంటంటే నిలుపుదల చేస్తాము. ఇప్పుడే ఆర్ఐ గారిని, విఆర్ఓ గారిని మీ ఎనికిడి పంపించి ఆ పొలాలు ఎక్కడెక్కడ ఉన్న సర్వే గారిని పంపించి చూపించి మామూలుగా ఏంటంటే నిలుపుదల చేస్తామని మేడం గారు హామీ ఇచ్చారు.
పప్పులవారిపల్లి వారిపల్లి పంచాయతీ మూలి కేశవులు. అంటే ఈ ప్రభుత్వం భూమి ఓ సుమారు నలభై ఎకరాలు ఉంది.
Survey number?
Survey survey number survey
నలభై ఏడు నలభై ఏడు నలభై తొమ్మిది యాభై మూడు.
సర్వే నెంబర్ ఎంత?
అయ్యే
అయితే ఏమైంది? అయితే ఏమైంది?
అది ఏమైంది, వాళ్ళు ఇతరులు మళ్ళా మొక్కలు నాటుకుంటున్నారు.
ఎవరు నాటేది ఎవరు?
వీరారెడ్డి,
ఏ ఊరు అయింది?
ఉప్పరపల్లి.
మీ ఊర్లో నాటుతున్నాడా?
అవి మొన్న మేము ఆపేసుకున్నాము. ఆపేసి ఇప్పుడు ప్రభుత్వం భూమి ఎడగొట్టి మీరు పట్టాలంతా ఉన్న ఉన్న కాడికి నాటుకొని ఇది లేబర్లకు మళ్ళీ ఏదో ఎకరో అరెకరో ఇష్టం అని అంటే ఒక ఎకరా పొలం ఉంటే రెండు ఎకరాలు తీసుకునేది, ఏం చేసుకుంటావో చేసుకోపోమనేది నాటుకుంటూ ఉండేది. అందుకు మేము ఎంఆర్ఓలకు ఆర్ఐలకు అందరికీ మేము తెలియపరుచుకుంటున్నాము. అది ఏదో న్యాయం చేయమని మేము కోరుతున్నాం సార్.
ఇప్పుడు మేడం గారు ఏమన్నారు?
మా మేడం గారు మేము పంపిస్తాము, వాళ్ళ పట్టా ఉన్న కాడికి ఇచ్చి మిగతాది ఎడగొట్టేస్తామంటున్నాం.
కొంత కొంత ఉంది సార్, కొంత కొంతే.
కొంత అంటే ఎంత ఉంది?
వాళ్ళకి ఎవరు ఎకరా ఇస్తుంటే రెండు ఎకరాలు తీసుకోవడము, ప్రభుత్వం భూమి ఎంత నలభై ఎకరాలు తీసి పెట్టి రామని.
పది ఎకరాలు ఉంటే నలభై ముప్పై ఎకరాలు.